నమస్తే, welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు తిరుపతి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పంట శ్రీనివాసరెడ్డి గారు. ప్రజెంట్ తిరుపతి పార్లమెంట్ రాజకీయాలు ఎలా ఉన్నాయో వారి మాటలని విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, బాగున్నారా? సార్, ప్రజెంట్ ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉంది?
కాంగ్రెస్ పార్టీ బాగా బలంగా ఉంది, పుంజుకుంటా ఉంది. మా పార్టీ బాగా పనిచేస్తూ ఉన్నారు, మా కార్యకర్తలు అందరూ కూడా ముందుకు తీసుకుపోతా ఉన్నాం. మేమందరం కూడా గట్టిగా ప్రయత్నం చేస్తా ఉన్నాం.
సార్, ఎందుకు సార్ సుమారు వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో ఎందుకు ఈ విధంగా దిగజారిపోవాల్సి వచ్చింది?
మా మా పార్టీలో ప్రతి జిల్లా వారీగా కూడా కొంతమంది కొన్ని కుటుంబాలకే కాంగ్రెస్ పార్టీ పరిమితం కావడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడింది అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఆ కుటుంబంలోనే అన్ని పదవులు వాళ్ళే సంపాదించుకోవటం, వాళ్ళే పెత్తనం చలాయించడం వల్ల ఇట్లా తయారైంది అనేది నా అభిప్రాయం.
సో మొత్తానికి కుటుంబ పాలన వల్ల దెబ్బతినింది పార్టీ అనవచ్చు.
Hundred percent.
Okay sir, ప్రత్యేకించి ఆంధ్ర రాష్ట్రంలో పార్టీ అతపాతాలను పడిపోవడానికి కారణం ఏంటి? రాష్ట్రం విభజన విషయం ఏంటన్నా?
రాష్ట్ర విభజన విషయంలో నాయకులు అందరూ ఫస్ట్ ఏం చేశారంటే హామీ ఇచ్చారు అందరూ, ప్రత్యేక రాష్ట్రానికి మనం అందరం కట్టుబడదాం, ఇచ్చేద్దాం అని చెప్పి.
సార్
ఇచ్చేసిన తర్వాత ప్రజలకు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కానివ్వండి, మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత తెలంగాణ మనతో కలవడం అనేది ఏ విధంగా జరిగింది, వాళ్ళకి భేదాభిప్రాయాలు రావాల్సినటువంటి సందర్భాలు ఎందుకు వచ్చాయి అనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకోవాల్సినటువంటి నాయకులు దాన్ని చేయలేదు అనేది నా అభిప్రాయం.
సార్ ఓకే, మొత్తానికి అతపాతాళానికి వెళ్ళిపోయినటువంటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఆ జవజీవాలు నింపటం కొరకు రాహుల్ గాంధీ గారు చేపట్టిన భారత్ జోడో యాత్ర ఎంతవరకు మీకు ఉపయోగపడింది అంటారు?
రాహుల్ గాంధీ గారు చేపట్టినటువంటి భారత్ జోడో యాత్ర వల్ల ఎక్కడైతే ఏ ప్రాంతంలో అయితే ఆయన తిరిగాడో అక్కడంతా కూడా ప్రజలు మేము బాగా గమనించాం. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఏమి మనసులో నుంచి తీసేయబడలేదు. ఎందుకంటే ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కావాలని కోరుకుంటున్నారు, రావాలని కోరుకుంటున్నారు.
సార్
కానీ వాళ్ళకి సరైనటువంటి గైడెన్స్ నాయకులు ఇవ్వలేకపోయినారు ఒకటి. అదే మాదిరిగా తదనుగుణంగా వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో అటువైపు ప్రజలందరూ పాదయాత్రతో పాటుగా ఆయనతో పాటు ప్రయాణిస్తుండడం వల్ల నాయకులందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని ఫాలో అయిపోదాము అన్నట్టుగా అందరూ పరిగిస్తా వెళ్ళిపోయి అక్కడ చేరిపోయారు తప్ప కాంగ్రెస్ పార్టీలో ఈ రోజు కూడా ఆ నాయకులందరూ అట్టే ఉండుంటే పూర్వవైభవం అనేది బ్రహ్మాండంగా వచ్చినది అనేది నా అభిప్రాయం.
సో మొత్తానికి ఏఐసి కార్యవర్గ సభ్యులు అనుకుంటారు బహుశా రాహుల్ గాంధీ గారు. ఆయన భారత్ జోడో యాత్ర మీకు బాగా జవజవాలు నింపింది అనుకోవచ్చు.
ఖచ్చితంగా.
సార్, ప్రజెంట్ షర్మిల గారి రాక ఎంతవరకు మీ పార్టీకి ఉపయోగపడే అవకాశం ఉంది?
ఇప్పుడు ఆమె మా కాంగ్రెస్ పార్టీ తరఫున మాకు ముఖ్యమంత్రిగా సేవలు అందించినటువంటి రాజశేఖర రెడ్డి గారి కుమార్తె.
సార్
ఆయన యొక్క ఆశయాలు, ఆలోచనలన్నీ కూడా ఆమెలో ఉండి ఉండొచ్చు. అవి ఫుల్ఫిల్ చేస్తుందని, తద్వారా ఆ కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా మేమందరం కూడా ఆమెని ఆస్వాదిస్తున్నాము. అదే మరిగా ఆమెని స్వాగతిస్తున్నాము వచ్చేది నా అభిప్రాయం.
సో మొత్తానికి ఆమె రాక మాత్రం కాంగ్రెస్ పార్టీకి మరింత బలం చేకూర్చే అవకాశం ఉంది.
చేకూరుస్తుంది ఖచ్చితంగా.
ఓకే సార్. సార్, ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకించి కాంగ్రెస్ పార్టీ ఇంతలాగా తగ్గిపోవడానికి గల కారణం అంటే ఆంధ్ర రాష్ట్రాన్ని విభజించడం ఒక కారణమా, లేక రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టడం ఒక కారణం?
జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినందువల్ల కానీ ఇబ్బంది పడలేదు. కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు రాష్ట్ర విభజన సమయంలో చేసినటువంటి హడావుడి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ప్రజలకు వివరించలేకపోవడం అనేటిదే ముఖ్య ఉద్దేశం అనేది నా అభిప్రాయం.
సో మొత్తానికి జగన్ గారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిందంట
జగన్మోహన్ రెడ్డి వల్ల మా పార్టీ వెనకబడలేదు ఖచ్చితంగా.
పడలేదంట.
మా నాయకులే వెళ్ళిపోయారు, అందరూ నాయకులు వెళ్ళిపోయారు. ఇప్పుడు కూడా ప్రజల్లో పార్టీ ఉంది, కార్యకర్తల్లో పార్టీ ఉంది. దాన్ని ఎస్టాబ్లిష్ చేసి ప్రోత్సహించేటువంటి నాయకత్వం మా దగ్గర లేకపోయింది.
సార్
ఇంకోటి ఏంటంటే కొన్ని కుటుంబాలకే అధికారం చలాయించడం వల్ల మిగతా రెండవ తరగతి కార్యకర్తలు కానీ నాయకులకు కానీ ఏ ఒక్క పని చేసినటువంటి సందర్భమే లేదు. కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల్లో నాయకులు కార్యకర్తలని పట్టించుకోలేదు, కార్యకర్తలకు ఎటువంటి పనులు చేయలేదు, వారికి ఒక్క రూపాయి సంపాదించుకునేదానికి అవకాశం ఇవ్వలేదు. కాబట్టి వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత పార్టీని నిలబెట్టేదానికి సెకండ్ గ్రేడ్ కార్యకర్తలకు సంపాదన లేనందువల్ల వాళ్ళ దగ్గర మౌలిక సదుపాయాలు సమకూర్చుకునేదానికి కూడా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి. అందుకే కాంగ్రెస్ పార్టీ వెనక్కి వెళ్ళిపోయేదని నా అభిప్రాయం.
సార్, మీరు present Tirupati parliament Congress party అధ్యక్షుడిగా ఉన్నారు.
అవును,
సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి మాజీ ఎంపీ చింతా మోహన్ గారి ప్రోత్సాహకరం మీకు ఎంతవరకు?
నేను గమనిస్తూ ఉన్నాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కోసం ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు ఖచ్చితంగా ఆయన కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి ఏ విధంగా తీసుకురావాలనేటువంటి అభిలాష, ఆశయం ఆయన యొక్క మైండ్లో ఉంది. ఎందుకంటే మేము ఆయనతో ఇరవై నాలుగు గంటల్లో ఆయనతో తిరుగుతూ ఉంటాం కాబట్టి ఆయన యొక్క ఆలోచనలు అయితేమో అవన్నీ కూడా మాతో అప్పుడప్పుడు షేర్ చేస్తూ ఉంటాడు. మేమైతే అనుకుంటూ ఉంటాం, ఈ వయసులో కూడా ఈయన ఇంత స్పీడ్గా పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడంటే రోజుకి ఏడు ఎనిమిది కార్యక్రమాలు కూడా పెడతాడు ఒక్కో రోజు అయితే.
ఉదయం ఏడు గంటలకు స్టార్ట్ చేస్తే రాత్రి ఎనిమిది దాకా కూడా తిరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎలక్షన్ లేదు, పార్టీలో కార్యకర్తలు కేడర్ లేదు, మాకు నాయకులు లేరు.
సార్
అయినా మేము కరోనా సమయంలో ఎక్కడైతే కార్యకర్తలకు ఇబ్బంది జరిగిందో వాళ్ళందరినీ కూడా మేము కలవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో మేము ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి మా కార్యకర్తలందరినీ కరోనా సమయంలో కలవడం జరిగింది. వాళ్ళని ముందుకు తీసుకోవడానికి మా చింతామోహన్ సార్ గారి నాయకత్వంలో పనిచేయడం జరిగింది. ఖచ్చితంగా
సో మొత్తానికి చింతామోహన్ గారు ఈ వయసులో కూడా నవ యువకుడిలాగా వర్క్ చేసుకుంటూ వెళ్తారు.
అవును
ఆయన చేయడమే కాకుండా మీ చేత చేయించుకుంటూ ముందుకెళ్తారు.
చేయిస్తున్నాడు. ఆయన తోడ్పాటే మాకు శిరోధార్యం. ఆయన ఏం చెప్తే అది చేసుకుంటూ వెళ్ళిపోతుంది.
సో మీ పార్లమెంట్ పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఈ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఏమైనా ఆగిపోయి ముందుకు రానటువంటి పనులు ఏమైనా ఉన్నాయా సార్?
అవును, ఖచ్చితంగా ఉన్నాయి. ఇప్పుడు మన్నవరం బెల్ ఫ్యాక్టరీ తీసుకొచ్చాడు ఆయన పదమూడు వేల కోట్లు పెట్టుబడితో. మనకి ముఖ్యమంత్రి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు శంకుస్థాపన చేసి పనులు మొదలుపెట్టిన తర్వాత పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాల్లో పెద్ద ప్రాజెక్ట్ అది.
సార్
దాన్ని బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత మేము తీసుకొచ్చినటువంటి పెద్ద ప్రాజెక్ట్ అది. కానీ వాళ్ళు దాన్ని ఆపేశారు కదా, దాన్ని గుజరాత్కు తీసుకెళ్ళిపోవడం జరిగింది. అదే మాదిరిగా దుగరాజపట్నం ఓడరేవు తీసుకొచ్చాడు చింతామోహన్ సార్, పన్నెండు వేల కోట్ల రూపాయలు పెట్టుబడితో. ఈరోజు దుగరాజపట్నం పోర్టు వచ్చుంటే ఆ ప్రాంతంలో అందరూ కోటీశ్వరులు అయి ఉండేవాళ్ళు. అదే మాదిరిగా దాదాపు ఈ ప్రాంతంలో లక్ష మందికి ఉద్యోగ కల్పన వచ్చిండేది. మన్నవరం బెల్ ఫ్యాక్టరీ అయితే మీ దుగరాజపట్నం ఓడరేవు అయితే మీ రెండు వచ్చింటాయి, ఆగిపోయినాయి కదా. అదే మాదిరిగా కాళహస్తి నడికుడి రైల్వే లైన్ పనులు ఇప్పటి వరకు కూడా పూర్తి కాలేదు. అదేవిధంగా మీరు గమనించండి, ఆల్తూరుపాడు ప్రాజెక్టు డక్కిలి మండలంలో ఉంది. వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో నేను కంటెస్ట్ చేశాను.
సార్
ఆ మండలంలో నేను పోటీ చేసేటప్పటికే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్రూవల్ తీసుకున్నటువంటి ఆల్తూరుపాడు ప్రాజెక్ట్ని మేము పూర్తి చేస్తామని చెప్పి తెలుగుదేశం వాళ్ళు ఓట్లు వేయించుకొని దిగిపోయేటప్పుడు దానికి రెండు వందల యాభై కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. పనులు ప్రారంభించే సమయానికి ఎన్నికలు రావడం జరిగింది. ఎన్నికలు వచ్చిన తర్వాత ఎన్నికల్లో అధికార పక్షం ప్రతిపక్షం రెండు కూడా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారు కాంట్రాక్టర్ దగ్గర. అయిపోయిన వెంటనే ఎలక్షన్ అయిపోయింది, అధికారం వచ్చింది. ఇరిగేషన్ మంత్రి గారు పనులు ప్రారంభించాలని వాళ్ళు వచ్చి అడిగినప్పుడు దాన్ని రీటెండర్ పోవడం జరిగింది. రీటెండర్ పోయి అంత డబ్బులు రెండు వందల యాభై కోట్లు అవసరం లేదు, మేము నూట యాభై కోట్లకి ఆ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. కానీ అది పూర్తి చేయకపోగా పెండింగ్లో పెట్టి దాన్ని ఆపేశారు.
ఓకే
అదే మాదిరిగా అదే ప్రాజెక్టుకి ఐదు వందల యాభై కోట్ల రూపాయలు మేము కేటాయిస్తున్నాము అని చెప్పి ముఖ్యమంత్రి గారు వెంకటగిరి పట్టణంలో జరిగినటువంటి సభలో ఐదు వందల యాభై కోట్లు కేటాయిస్తున్నట్టుగా ప్రకటన చేశారు.
సార్.
నూట యాభై కోట్లకే పూర్తి చేస్తామన్నటువంటి మంత్రి గారు ఐదు వందల యాభై కోట్లు కేటాయించారంటే మిగతా డబ్బు ఎవరికి పోతున్నట్టు, ఎందుకు కేటాయించినట్టు ఏదో చెప్పాలి కదా ప్రజలకి, చెప్పలేదే.
సో మొత్తానికి యూపీఏ గవర్నమెంట్ తీసుకువచ్చినటువంటి అన్ని ప్రాజెక్టులు వర్కులు ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చి ఆఫ్ చేసేసి.
అదొకటి. ఎస్ఎస్ కెనాల్ ఏర్పాటు చేస్తామని చెప్పి ఆ రోజు వెంకటగిరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి అన్ని మీటింగుల్లో కూడా ఇప్పుడున్నటువంటి అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ హామీలు ఇవ్వడం జరిగింది ఆ నియోజకవర్గంలో. కానీ ఎస్ఎస్ కెనాల్ ఏర్పాటు జరగలేదు కదా. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వము ఇంటర్నేషనల్ క్రీడా ప్రాంగణం తీసుకురావడం జరిగింది తిరుపతికి. దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొని వచ్చినప్పటికీ తర్వాత తదుపరి వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం దాన్ని పూర్తిగా క్యాన్సిల్ చేయడం జరిగింది కదా.
సో మొత్తానికి ఇవన్నీ కూడా కేవలం ఒక తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి
ఈ లక్ష కోట్ల రూపాయలు అభివృద్ధి పనులు తీసుకురావడం జరిగింది తిరుపతి పార్లమెంట్లో. లక్ష కోట్ల రూపాయలు చింతామోహన్ గారి నాయకత్వంలో డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలతో పన్నెండు జాతీయ రహదారులు తీసుకొచ్చాడు.
ప్రత్యేకంగా చింతామోహన్ గారి కృషి.
ఏ నియోజకవర్గంలో జరిగిందో చెప్పమనండి అంత అభివృద్ధి.
ఓకే. సో ఇవన్నీ ప్రజెంట్
కార్పొరేట్ హాస్పిటల్ తీసుకొచ్చాడు, సిమ్స్ హాస్పిటల్ అపోలో వాళ్ళకి ఇచ్చేయాలని చెప్పి అనుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చినటువంటి ప్రాజెక్ట్ అది.
సార్.
దాన్ని అడ్డం పడి దానికి కావాల్సినటువంటి ఫండ్స్ అన్ని సమకూర్చి దాన్ని నిలబెట్టినటువంటి పరిస్థితి చింతామోహన్ గారికి కాదంటారా చెప్పమనండి?
సో పోరాట పటిమ ఉన్న నాయకుడు, ప్రజల అవసరాలను గుర్తించే నాయకుడు, ప్రజల అవసరాలను గుర్తించే నాయకుడు.
అవును, ఒప్పుకోవాల్సిందే దాంట్లో
సో ఈ క్రమంలో మనం ఆలోచన చేస్తే కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన ప్రతి ప్రాజెక్ట్ కావచ్చు, ప్రతి వర్క్ కూడా ప్రజలకు ఉపయోగపడేవే తప్ప ఇంకేవేది కాదంట.
అన్నీ కాదు.
ఓకే సార్, ప్రజెంట్
మీరు ఒక్కటి గమనించండి, తిరుపతి పార్లమెంట్లో పన్నెండు విశ్వవిద్యాలయాలు ఉన్నాయి.
సార్
శ్రీ వెంకటేశ్వర అయితేమి, తర్వాత పద్మావతి అయితేమి, తర్వాత సాంస్క్రిట్ విద్యాలయం అయితేమి, ఇవన్నీ కూడా ఆయన తీసుకొచ్చినట్టు.
పద్మావతి అయితేనే
ఇప్పుడు ఐఐటి కానివ్వండి, అదేవిధంగా ఐసర్ కానివ్వండి, మీరు పోయేటప్పుడు ఎయిర్పోర్ట్ దగ్గర కనిపిస్తుంది కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి అంటే ఏందో మీకు కనిపిస్తుంది.
sir.
చూడండి మీరు ఒకసారి Airport దగ్గర పోయేటప్పుడు మీకు రైట్లో కానీ లెఫ్ట్లో కానీ
Okay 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 sir. So మరి ప్రజెంట్ రాష్ట్రంలో అభివృద్ధి ఎలా ఉంది సార్?
ఏం చేశారు, ఎక్కడ చేశారు అభివృద్ధి, ఏడుంది చూపిమనండి. వంద రూపాయలు అభివృద్ధి చేశామని చూపిమనండి. ఎక్కడైనా రోడ్లు వేశారా?
రవాణా సౌకర్యాలు వేశారా? ఎవరికన్నా ఒక కొత్త బస్సు వేసారా? చెప్పమనండి. ఒక కొత్త రోడ్డు ఏదైనా, ఒక లింక్ రోడ్డు అయినా వేసారా? చెప్పమనండి.
సో ప్రధాన రోడ్లు లేవు, లింక్ రోడ్లు లేవు, డొంక రోడ్లు లేవు, ఏమీ లేవు.
ఏమీ లేవు కదా.
సో అభివృద్ధి లేదంటారు.
లేదు, వంద శాతం
సార్, ఆంధ్ర రాష్ట్రం విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి ఆ విభజన హామీల విషయంలో, ప్రత్యేక హోదా విషయంలో ఇది సాధించుకునే క్రమంలో నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ఎన్డీఏ రాష్ట్రాన్ని మోసం చేసిందంటారా సార్?
హండ్రెడ్ పర్సెంట్ మోసం చేసింది కదా, మోసం చేసింది. కానీ అడిగేటువంటి పటిమ వీళ్ళకి లేదు. ఎందుకంటే వీళ్ళిద్దరు కూడా కేసుల్లో ఇరుక్కున్నారు. వీళ్ళ కేసుల్లోంచి బయటపడేదానికి వీళ్ళకి ఇంతకంటే ప్రత్యామ్నాయం ఏమీ లేదు.
అదే సార్.
అందుకని రాష్ట్ర భవిష్యత్తును వాళ్ళు తాకట్టు పెట్టేశారని చెప్పేది నా అభిప్రాయం.
సార్ నేను ఏమంటానంటే విభజన హామీలను సాధించుకునే విషయంలో నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ఎన్డీఏ మోసం చేసిందా, లేదు అప్పుడు అధికార పక్షమైనటువంటి తెలుగుదేశం, ఇప్పుడు అధికార పక్షమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీళ్ళు మోసం చేశారా ప్రజలు?
వీళ్ళే మోసం చేశారు. ఎందుకంటే వాళ్ళని అడిగితే కదా వీళ్ళు వస్తాయి, వీళ్ళు అడిగే ధైర్యం దమ్ము వీళ్ళకి లేవు కదా. హండ్రెడ్ పర్సెంట్ లేదనేది నా అభిప్రాయం. ఎందుకంటే వీళ్ళ కేసులు అన్ని బయటపడతాయేమో, వీళ్ళు ఇబ్బంది పడతారేమో అన్న ఉద్దేశంతో ఏమీ అడగలేదు.
మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే, అటు సెంట్రల్లో కావచ్చు ఇటు స్టేట్లో కావచ్చు, అధికారంలోకి వస్తే ఈ విభజన హామీలు ప్రత్యేక హోదాని ఆంధ్ర రాష్ట్రానికి అందిస్తారు?
ఖచ్చితంగా అందిస్తాం మేము. విభజన హామీలు అన్నింటిలో మొట్టమొదటి సంతకం ప్రత్యేక హోదా మీద సంతకం పెట్టాలని రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో చెప్పడం జరిగింది.
సార్
ఖచ్చితంగా చేస్తారు,
ఖచ్చితంగా చేస్తారు, అందులో ఇబ్బంది లేదు.
లేదు లేదు.
Okay sir. Sir, present ఆంధ్రప్రదేశ్ని ఒక కుదుపు కుదిపేస్తున్న అంశం అంగన్వాడీల సమ్మె, పారిశుద్ధ్య కార్మికుల సమ్మె. ఇంకా నానా వాళ్ళ వ్యక్తులు సమ్మె చేయడానికి ముందుకు రాబోతున్నారు అంటున్నారు. ఎందుకు వచ్చింది ఆంధ్ర రాష్ట్రంలో ఈ పరిస్థితి?
వాళ్ళకి రావాల్సినటువంటి హక్కులు, వాళ్ళకి రావాల్సినటువంటి విధులు, నిధులు అన్ని కూడా వాళ్ళు అడగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అడిగి సాధించుకోవాల్సినటువంటి సందర్భం ఇది.
సార్
వాళ్ళు ఎప్పుడూ అడిగి ఉండేవాళ్ళు. ఈ ప్రభుత్వం అంటేనే ప్రజల్లో భయాందోళనలు, మొట్టమొదట భయం అనేది ఏర్పడకూడదు. ప్రభుత్వం మీద భయం ఎందుకు ఉండాలా? ప్రజాస్వామ్య దేశం ఉంది, ప్రజలు అడిగి పనిచేయించుకునేటువంటి పరిస్థితి ఉంది.
ఎస్ డెమోక్రట్
కానీ ఈ ప్రభుత్వం అంటేనే ప్రజల్లో అభద్రతా భావం వచ్చేసింది.
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటేనా
అవును అవును, వాళ్ళు అందుకనే ఇప్పటిదాకా గమనున్నారు సమ్మె చేయకుండా.
సార్? ప్రజల్లో ఈ అభద్రతా భావం రావడం గల కారణం ఏంటండి శ్రీనివాస్ రెడ్డి గారు?
కేసులు, దౌర్జన్యాలు, దోపిడీలు ఇవే. ఇప్పుడు ఇప్పటి వరకు కూడా ఈరోజు అంగన్వాడీలు ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు అంటున్నారు మీరు. ఇప్పుడు ఎందుకు చేస్తున్నారంటే అభద్రతా భావం వల్ల వాళ్ళందరూ కూడా భయపడి ఇప్పటి వరకు అటువంటి కార్యక్రమాలు చేపట్టలేదు ఏ ఉద్యోగ సంఘాలు కూడా. కాబట్టి ఈ రోజు వాళ్ళకి తప్పనిసరి పరిస్థితి. అది కాకుండా ఎన్నికలు సమీపిస్తున్నాయి, ఇప్పుడైనా మాకు ఏదైనా మంచి జరుగుతుందేమో అనేటువంటి అభిప్రాయంతో వాళ్ళు ఇది చేపట్టడం జరిగింది.
ఎస్మా ప్రయోగం ఎంతవరకు కరెక్ట్ అంటారు?